ఈ రోజు వీడియోలో మనం కార్తవీర్యార్జునికి సంబంధించినటువంటి మరికొన్ని విశేషాలు, సాధనా విధానాల గురించి తెలుసుకుందాం. ఇంత ముందు వీడియోస్లో నేను కార్తవీర్యార్జునికి సంబంధించినటువంటి విశేషాలు తెలియజేశాను. ఒకవేళ ఆ వీడియోస్ చూడని వారు చూసే ప్రయత్నం చేయండి. ఈ రోజు మనం ఈ కార్తవీర్యార్జుని యొక్క గొప్పతనం గురించి తెలుసుకుంటూ మరొక సాధనా విధానాన్ని కూడా తెలుసుకుందాం. ఇక్కడ గమనించినట్లయితే కార్తవీర్యార్జునుడు దత్తుని యొక్క శక్తి చేత ఎంతో గొప్ప స్థాయిని పొందాడు అని మనం చెప్పుకున్నాం. అయితే ఈయన ఆయన నుంచి పొందిన వాటిల్లో గొప్పగా చెప్పుకోబడేటటువంటివి శక్తి అనేటువంటి ఆయుధాన్ని, అలాగే దత్తాత్రేయుని యొక్క వజ్ర కవచాన్ని పొందాడు. మీకు తెలిసే ఉంటుంది దత్తాత్రేయ వజ్ర కవచం ఎంత శక్తివంతమైందో. అలాగే మరొక గొప్ప విశేషం చూసుకున్నట్లయితే ఈ యొక్క కార్తవీర్యార్జునుడు దూర్వాస మహర్షి అంటూ ఉంటాం. అంటే శివుని యొక్క అంశ, ఆ యొక్క శివుని అంశతో పుట్టినటువంటి దూర్వాస మహర్షి నుంచి వెళ్ళి బ్రహ్మాండ విజయ కవచాన్ని పొందుతాడు. ఆయనని మెప్పించి, అలాగే శ్రీకృష్ణుని కూడా మెప్పించి ఆయన దగ్గర నుంచి వెళ్ళి కూడా కృష్ణ కవచాన్ని పొందుతాడు. ఇలా ఈ కవచాన్ని పొంది తాను అంత శక్తివంతుడిగా నిలబడతాడు. అందుకే మనం చూసినట్లయితే కార్తవీర్యార్జుని యొక్క శక్తి అపారమైనది. ఆయన రాజ్యంలో తలుపులుండేవి కావు. అంటే గమనించవచ్చు, ఒకవేళ పొరపాటున ఆ రాజ్యంలో ఎవరైనా దొంగతనం చేశారు అంటే మృత్యు వారి వెంబడిస్తుంది, వాడిని వెన్నంటే ఉంటుంది. ఆ భయానికి ఎవరు ఆ రాజ్యంలో దొంగతనాలు కూడా చేసేవారు కారు. అంతటి ధీరత్వం కలిగినటువంటి మహానుభావుడు కార్తవీర్యార్జునుడు. అయితే ఇంకా కొన్ని విశేషాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క కార్తవీర్యార్జున ఉపాసనలో మనం కోల్పోయినటువంటి కీర్తిని కూడా తీసుకొచ్చి ఇవ్వగలడు. చాలా మంది కొన్ని కొన్ని సందర్భాల్లో చెడు ప్రచారం ద్వారా కానీ లేదా ఇతరులు వేసేటటువంటి నిందల ద్వారా వారు తన యొక్క కీర్తిని పోగొట్టుకుంటారు. చాలా గొప్ప వ్యక్తులు అయ్యుండి కూడా బయట చూసుకున్నట్లయితే వారి గురించి చెడుగా చెప్పి వారు తక్కువ చేసి మాట్లాడి వారి యొక్క కీర్తిని నష్టపరుస్తూ ఉంటారు. అలాంటి కీర్తిని కూడా మహానుభావుడైనటువంటి కార్తవీర్యార్జునుడు తిరిగి ఇవ్వగలడు. వీరు పోగొట్టినటువంటి కీర్తిని తిరిగి ఇస్తాడు. అలాగే ఈ యొక్క కార్తవీర్యార్జుని సాధన చేసే వారిలో ఇంకో గొప్ప విషయం ఏమిటంటే శత్రువులని చాలా తేలికగా జయించే శక్తిని ఇస్తాడు. ఎందుకంటే అంశ సుదర్శనుని యొక్క అంశ, సుదర్శనుడు అంటేనే శత్రుంజయుడు. శత్రువులకు హడలెత్తించేటటువంటి స్వరూపం సుదర్శన స్వరూపం. ఆ సుదర్శన అస్త్రం, సుదర్శన చక్రం, దాని యొక్క శక్తి ఎక్కడైతే ఎంత మేరైతే వ్యాప్తించి ఉంటుందో అక్కడ శత్రు బాధలు, ప్రయోగ బాధలు, అలాగే చూసినట్లయితే ఎన్నో రకాలైనటువంటి దుఃఖాలకు సంబంధించిన బాధలు, ఆర్థికంగా కానీ ఇలా అనేక రకాలైనటువంటి దుఃఖ బాధలు ఉండవు. ఆరోగ్య సమస్యల్ని కూడా చాలా తేలిగ్గా అనారోగ్యం నుంచి బయటపడేసి పూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి శక్తి సుదర్శనునికి ఉంటుంది. ఈ యొక్క కార్తవీర్యార్జునుడు శత్రువుల్ని చాలా తేలికగా జయించేటటువంటి శక్తిని ఇస్తాడు. వారిని కూడా మనకు అనుకూలంగా మార్చేటటువంటి స్వరూపం ఈ యొక్క కార్తవీర్యార్జున స్వరూపం. అలాగే ఈయన మంత్ర సాధన చేయడం ద్వారా అరణ్యాల్లో వెళ్లేవారు కూడా ఎటువంటి క్రూర మృగముల యొక్క దాడి చేత బాధింపబడకుండా రక్షిస్తాడు. అలాగే ప్రకృతిని కూడా ఈయన చాలా వరకు అనుకూలంగా మార్చేటటువంటి శక్తి కలిగి ఉంటాడు. పూర్వకాలంలో ఈ యొక్క కార్తవీర్యార్జున సాధన చేసి వారు అడవుల్లో తిరిగేటటువంటి వారు కూడా చాలా సురక్షితంగా స్వదేచ్ఛగా తిరిగి మళ్ళీ వారి యొక్క గృహానికి వచ్చేవారు అనమాట. అంటే ఈ యొక్క ఉపాసన ఎవరైతే చేస్తారో వారికి ప్రకృతి సహాయం చేస్తుంది, క్రూర మృగములు కూడా వారిని బాధింపవు. అలాగే ఒకవేళ వర్షాలు కావాలనుకునేవారు కూడా ఈ యొక్క మంత్ర ప్రయోగం చేత వర్షాలను రప్పించుకునేవారు. అంతటి శక్తివంతమైనటువంటి ప్రభావవంతమైనటువంటి సాధనగా దీన్ని చెప్పడం జరిగింది. అలాగే భూతప్రేత ప్రయోగ బాధలు అంటూ ఉంటాం కదా, వాటిని కూడా చాలా తేలికగా నివారించేటటువంటి శక్తి కలిగి ఉంటుంది ఈ యొక్క సాధన. ప్రేత బాధలకు చాలా గొప్పగా పనిచేస్తుంది. ఈ యొక్క ఉపాసకుడు ఎక్కడైతే ఉంటారో ఆ చుట్టుపక్కల ఎటువంటి నెగిటివ్ ఎనర్జీకి సంబంధించినటువంటి బాధలు అనేటటువంటి దరి చేరవు. ఆయన సుదర్శనుడు. ఆయన యొక్క శక్తి ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎటువంటి ఈ భూత ప్రేత ప్రయోగ బాధలు అనేటువంటివి ఉండవు. చాలా శక్తివంతంగా ప్రభావవంతంగా పనిచేస్తుంది ఈ యొక్క సాధన. మనకు అనుకూలంగా లేని వారిని కూడా అనుకూలంగా మారుస్తుంది ఈ యొక్క సాధన. అలాగే స్తంభనకు కూడా ఎదుటి వారిని, శత్రువుల్ని స్తంభింపచేసి వారి నుంచి మనం రక్షణ పొందవచ్చు. ఇలాంటి ప్రయోగాలు చేసినటువంటి వారి కథలు చాలా ఉన్నాయి మనకు. వారి విశేషాలు కూడా మనం నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు వీడియోలో మనం ఒక శక్తివంతమైనటువంటి మాలామంత్ర విశేషం గురించినటువంటి విధానాన్ని తెలుసుకుందాం. ఈ యొక్క మంత్రము సాధన ద్వారా దుష్టుల నుంచి రక్షణ పొందడమే కాకుండా మనం గమనించినట్లయితే ఈ అనుష్ఠానం చేయడం ద్వారా మనకు అన్ని రకాలైనటువంటి అభ్యున్నతులు కలుగుతాయి. ఎవరైతే మనకు దుష్ట ప్రయోగాలు కానీ ఏదైనా చెడు చేయాలని చూస్తూ ఉంటారు కదా, వారు ఎవరైనా సరే ఎటువంటి చెడు చేయాలని చూసినా కూడా అది జరగకుండా ఈ యొక్క జపం మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఎంతటి ప్రమాదాన్నైనా ఇది ఆపివేసి ఆ యొక్క సాధకుని రక్షిస్తుంది అని మనకు చెప్పడం జరిగింది. సర్వ విఘ్నాలు నశించిపోతాయి, అన్నింట్లో జయము కలుగుతుంది, అన్ని కార్యాలు నెరవేరుతాయి, పుత్రులు పౌత్రులు, మంచి కుటుంబం ఏర్పడుతుంది, మంచి యశస్సు కీర్తి వస్తుంది. దీని యొక్క సాధన చాలా అద్భుతంగా మనకు ఉపయోగపడుతుంది అని మనకు తంత్రంలో చెప్పడం జరిగింది. అయితే దీని విధానం చూసినట్లయితే దీనికి మనం రాగి ప్రమిదలో దీపారాధన చేయాలని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కార్తవీర్యార్జున దీపప్రియ అంటూ ఉంటారు. కార్తవీర్యార్జున యొక్క సాధన చేయాలనుకునేవారు గల్లుప్పుతో త్రికోణం వేసి అందులో ఒక దీపాన్ని ఉంచి కింద ఒక ప్రమిద పెట్టి దాన్ని ఆ ప్రమిద పైన మరొక ప్రమిదని పెట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె కానీ పోసి దీపపు ఒత్తి వేసి పత్తితో చేసినటువంటి ఒక ఒత్తి వేసి దాన్నే కార్తవీర్యార్జునునిగా భావించి దాన్నే పూజించవలసి ఉంటుంది. పంచోపచార పూజ అంటూ ఉంటాం. ధూపం, దీపం, నైవేద్యం ఇలా చూసినట్లయితే ఈ విధంగా పూజించి మీరు పూజించే ముందు ఖచ్చితంగా దత్తుని యొక్క ఒక ఫోటోని పెట్టుకోండి. ఆ ఫోటో ముందు ఈ యొక్క త్రికోణాన్ని వేసి దాంట్లో మధ్యలో ప్రోమ్ అంటూ ఉంటాం, ఆ బీజాన్ని వేసి ఆ బీజం మీద ఈ యొక్క దీపాన్ని ఉంచి ఈ యొక్క కార్తవీర్యార్జున ఉపాసన చేయవలసి ఉంటుంది. దీని ద్వారా చాలా ప్రభావవంతమైనటువంటి ఫలితాన్ని మనం పొందవచ్చు. ఈ సాధనలో మీకు మంత్రం ఇస్తాను. ఈ మంత్రంలో గమనించినట్లయితే ఆముఖ అని ఉన్న చోట ఎవరైతే ఈ బాధల్ని పొందుతూ ఉన్నారో ఆ యొక్క వ్యక్తి గోత్రనామాలు చేర్చి అనుష్ఠానం చేయవలసి ఉంటుంది అని మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు గమనించాల్సిన మరొక విషయం, ఇది ఖచ్చితంగా గురుముఖతః తీసుకొని చేస్తేనే ఫలితాన్ని ఇస్తుంది అని గమనించాలి. ఎందుకంటే ఇది మాలా మంత్రం చాలా శక్తివంతమైనటువంటి మంత్రం కనుక గురువు లేకుండా ఈ మంత్రాన్ని చేయవద్దు. ఇప్పుడు ఏదో నేను చెప్పాను కదా అని యూట్యూబ్లో చూసి చేస్తాను అంటే ఫలితం రాదు. అయితే ఇక్కడ చాలా మంది చాలా రకాలుగా అనుకుంటూ ఉంటారు, ఇలా చూసి చేస్తున్నామండి అని. మీరు గమనించండి, కొంతమందిలో ఇలా చేస్తూ ఉన్నప్పుడు మీరు చేసే సమయంలో ఒకవేళ మీకు సత్ఫలితాలు కాకుండా ఏవైనా దుష్ఫలితాలు వచ్చాయంటే మంత్రాన్ని ఆపివేయండి. అది మీకు అవ్వట్లేదు అని, దాని ద్వారా మీకు మంచి జరగదు అని అర్థం అనమాట. అలా మొండిగా చేశారు అంటే లేనిపోని సమస్యలు వస్తూ ఉంటాయి. కొంతమంది అంటూ ఉంటారు, అలాంటప్పుడు చెప్పడం ఎందుకని. చెప్పడం ఎందుకు అంటే ఇలాంటి మంత్ర విద్యలు ఉన్నాయని తెలుసుకోవడం కోసం. చూడండి, లేదు నేను చేస్తాను ఖచ్చితంగా అని అనుకున్నప్పుడు ఈ యొక్క దత్త సాంప్రదాయంలో ఎవరైనా మీకు తెలిసినటువంటి మహానుభావులు ఉన్నట్లయితే వారిని ఆశ్రయించండి. ఆశ్రయించి, అయ్యా మేము కార్తవీర్యార్జున సాధన చేయాలి అనుకుంటున్నాము, ఆయనకు సంబంధించినటువంటి ఒక మంత్రాన్ని మాకు ఉపదేశం చేయగలరు అని వారిని ప్రాధేయపడినట్లయితే వారు ఖచ్చితంగా మీకు మార్గాన్ని చూపిస్తారు. ఆ విధంగా మీరు చేయవచ్చు. మనం చూసిందల్లా చేస్తూ పోతే ప్రమాదాలు వస్తూ ఉంటాయి. అందుకే నేను చెప్పేది ఏంటంటే, కొంతమంది చేస్తారు, చేసినప్పుడు ఏదైనా నెగిటివ్గా అనిపించింది, సత్ఫలితం కాకుండా దుష్ప్రభావం చూపిస్తుంది అంటే దాన్ని అక్కడితో ఆపేయడం చాలా ఉత్తమం. ఆపేసి మీరు మీ యొక్క పనులు వేరే మార్గంలో చూసుకోవడం చాలా ఉత్తమం అనమాట. అలాగే మొండిగా చేయడం ద్వారా లేనిపోని కొత్త సమస్యలు వస్తూ ఉంటాయి. ఇది మీరు గమనించవలసిన విషయం. ఈ మంత్రాన్ని 1,00,000 జపించిన అనంతరం మీరు పురశ్చరణ చేయవలసి ఉంటుంది. 10,000 హోమద్రవ్యంతో పురశ్చరణ అవిస్సులు ఇస్తూ తదనంతరం తర్పణం, మార్జనం అంటూ ఉంటాం, సమారాధనం. ఇవి మీ అందరికీ తెలిసినటువంటి సహజ మంత్ర విధాన పురశ్చరణ చేయాల్సినటువంటి విధానం. ఈ విధంగా చేసినట్లయితే మంత్రం మీద అధికారాన్ని పొందుతారు. ఇది గురుముఖతః చేయడం చాలా శ్రేయస్కరం. ఈ విధంగా మీరు ఈ యొక్క సాధన చేయడం ద్వారా మీకు చక్కటి అభ్యున్నతి కలుగుతుంది. దీంట్లో మనకు మంత్ర ద్రవ్యాలుగా తీవ్రమైనటువంటి ద్రవ్యాల్ని వాడుతూ ఉంటారు. ఎందుకంటే సుదర్శనుడు మనకు తీవ్రమైనటువంటి స్వరూపం. దాంట్లో చూసినట్లయితే ఉమ్మెత్తకు సంబంధించినటువంటి ద్రవ్యాలు, ఆవాలు, మిరియాలు, ఇలా తీవ్రమైనటువంటి ద్రవ్యాల్ని వాడుతూ ఉంటారు. ఒకచో పాము కుబుసాం, ఇంకా కొన్ని రకాలైనటువంటి ఒక సమస్యని బట్టి ఉపయోగించేటటువంటి విధి విధానాలు ఈ హోమ ప్రక్రియలో ఉంటాయి. అలాగే చూసినట్లయితే ఈ యొక్క మంత్ర పురశ్చరణ విధానం, మీరు ఒక పురశ్చరణ అయిపోయిన తర్వాతకి మళ్ళీ జపాన్ని కొనసాగిస్తూ మళ్ళీ కొద్ది సంఖ్య జపం చేసిన అనంతరం మరొక 1,00,000 కానీ, దాంట్లో సగం కానీ, ఇంకా దాంట్లో తక్కువ కానీ ఇలా చేసిన అనంతరం మళ్ళీ పురశ్చరణ చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉండడం ద్వారా మంత్రం యొక్క శక్తి పెరుగుతూ ఉంటుంది. ఆ తర్వాతకి మీకు ఏదైనా సమస్య వచ్చింది అనుకున్నప్పుడు మీరు నేరుగా హోమస్వరూపం అంటే హోమం ద్వారా ఈ మంత్రాన్ని ప్రేరేపిస్తూ దాంట్లో హోమ ద్రవ్యాలు సమర్పిస్తూ ఉంటే మీకు మీరు ఏదైతే కార్యం అనుకుంటూ ఉన్నారో ఆ కార్యం చాలా తొందరగా దాంట్లో మీరు ఫలితాన్ని పొందవచ్చు. ఎక్కువ ఫలితాన్ని ఇస్తాడు ఈశ్వరుడు. ఇది అన్ని మంత్రాలకు వర్తిస్తుంది. కావున ఏ మంత్రాన్నైనా సాధన అనంతరం మీరు హోమం చేత చాలా త్వరితగతిన ఫలితాన్ని ఆస్వాదించవచ్చు.